Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. సామెతలు 10:24. ఈ రోజున నీతిమంతులంటే ఎవరో కాదండి, మనమే. ఎలాగంటే మనం చేసిన పనులను బట్టి కాదు, దేవుడు మనల్ని ఉచితంగా నీతిమంతులుగా తీర్చి ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారు పొందుకుందరుగాక. కాబట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము, చేయబడ్డాము. మన స్వతహాగా కాదు జరిగింది, దేవుని వలన ఆయన నీతి మనకు ఆపాదించబడింది. కాబట్టి మనం ఆశించేటువంటిది మనకు దొరుకుతుంది ఖచ్చితంగా దేవుని బట్టి, దేవుని నామాన్ని బట్టి. నమ్ముతున్నారా? కాబట్టి మీరు ఈ రోజున ఏదైతే ఆశపడుతున్నారో, ఎటువంటి విషయాలు ఆశించారో ఖచ్చితంగా అవన్నీ మీకు దొరుకుచున్నాయి. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా అనేక మందిని బలపరిచావు, అనేక మంది జీవితాలను కట్టి ఉన్నావు. నీకు వందనాలు. ఈ వాక్యం స్థిరపరిచినందుకు నీకు వందనాలు. ప్రతి హృదయాన్ని లేవనెత్తినందుకు వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు నీకు అర్పిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమెన్.